హాయ్ అండి, ఫ్లిప్కార్ట్ నుంచి మంచి త్రీ పీస్ కుర్తా సెట్ అయితే రివ్యూతో మీ ముందుకైతే వచ్చేసానండి. అసలు ఫ్యాబ్రిక్ ఏమైనా ఉందండి, అసలు ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి క్వాలిటీ. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందండి, స్మూత్ ఫ్యాబ్రిక్. దుపట్టా అయితే చూసారా, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి అసలు ఎంత బాగుందో. చాలామంది డ్రెస్ చూసి కొనడం కన్నా దుపట్టా చూసి కొనే వాళ్ళు చాలామంది ఉంటారండి. దీనికి ఎంతమంది అగ్రి అవుతారో లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. దుపట్టా చూసారా అసలు ఎంత బాగుందో, టూ మీటర్స్ అయితే ఉందండి. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది ఎడ్జెస్. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. బాటమ్ కూడా అయితే మనకి కింద లెగ్స్ దగ్గర అయితే ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. ఈ కట్ వర్క్ డిజైన్ అసలు ఎంత బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే మనం నడుము దగ్గర అయితే ఇలా ఎలాస్టిక్ అయితే ఇచ్చారండి. S to double X L size వరకు అయితే ఉన్నాయండి. ఇది మనం బర్త్డేకి వేసుకున్న, లేదంటే ఫెస్టివల్కి వేసుకున్న, మ్యారేజ్కి వేసుకున్న చాలా బాగుంటుందండి. అండ్ ఫైనల్గా టాప్ విషయానికి వస్తే యోక్ పార్ట్ దగ్గర అసలు ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి, చాలా బాగుందండి. అసలు థ్రెడ్ వర్క్ చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. మనకి హ్యాండ్స్ దగ్గర కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా కట్ వర్క్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ అనేది. యోక్ పార్ట్లో వర్క్ ఏంటి, హ్యాండ్స్ దగ్గర అట్లే బాటమ్ పార్ట్, హ్యాండ్స్కి దుపట్టా మెయిన్ అండి. చూసారు ఎంత బాగుందో, అక్కడక్కడ చిన్ని చిన్ని ఫ్లవర్స్ వచ్చేసి. ఈ ప్రోడక్ట్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేసేయండి. క్వాలిటీ అసలు ఎంత బాగుందండి.